Hi praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము, మీరు బహుమానము పొందినట్లుగా పరిగెత్తుడి. ఆమెన్, హాలెలూయా. మనము అనుదిన జీవితంలో బిజీ లైఫ్లో ఏదో ఒక దాని వెంట పరిగెత్తేవారుగా ఉంటారు. కొంతమంది వారి ఉద్యోగం వెంట, కొంతమంది వారి కుటుంబం వెంట, కొంతమంది వారి వ్యాపారం వెంట, ఇలా ఎవరో ఒకరు ప్రతి ఒక్క విషయంలో బిజీగా ఉండేవారుగా ఉంటారు. అయితే శ్రేష్టమైన దాన్ని కనుగొని దాని వెంట పరిగెత్తేవారంట బహుమానమును పొందుతారంట. అవును, ఈరోజు మీకు అప్పగించబడిన ఉద్యోగాన్నైనా వ్యాపారాన్నైనా మీరు నమ్మకంగా చేసినప్పుడు దాంట్లో మీరు బహుమానమును పొందుతారు. అదే రీతిగా దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దేవుని విషయంలో కూడా, దైవికమైన విషయంలో కూడా మనము పరిగెత్తాలంట. చూడండి, హాగరు తన జీవితంలో ఎటువంటి ఒక గమ్యము లేనిదిగా అరణ్య మార్గముగా పరిగెత్తినప్పుడు యెహోవా దూత ఆమెను దర్శించి తన జీవితం పట్ల ఒక క్లారిటీని ఆమెకిచ్చింది. ఈరోజు నీ లైఫ్లో నువ్వు ఎటువైపుగా పరిగెత్తుతున్నావో, దేని వెంట పరిగెత్తుతున్నావో, నీ లైఫ్ ఏంటో నీకు అర్థం కావట్లేదా? నీ మార్గం ఏదైతే ఉందో దాన్ని దేవునికి అప్పగించు. నీతిమంతుడంట యెహోవా నామం బలమైన దుర్గమంట, నీతిమంతుడు దానిలోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడంట. అవును, దైవికమైన కార్యాల వెంబడి పరిగెత్తుదాం, దేవుని చిత్తాన్ని నెరవేర్చే దిశగా పరిగెత్తుదాం. అబ్రహాము పునాదులు గల పట్టణాన్ని కాపాడుకోవడానికి, పొందడానికి ఆయన పరిగెత్తాడు. యోసేపు తన పరిశుద్ధతను కాపాడుకోవడానికి పరిగెత్తాడు. ఎలీషా దేవుని సేవ కొరకు పరిగెత్తాడు. ఫినేహాసు పాపాన్ని పరిహరించడానికి పరిగెత్తాడు. ఇలా ప్రతి ఒక్కరు కూడా వారి జీవితంలో శ్రేష్టమైన దాన్ని కనుగొని దాని వెంబడి పరిగెత్తి బహుమానములు పొందారు. అయితే ఈరోజు నీ పరుగు ఏమైంది? నీవు ఆలోచించుకొని శ్రేష్టమైన దాన్ని కనుగొని దాని వెంబడి పరిగెత్తు. అప్పుడు శ్రేష్టమైన బహుమానమును నీవు పొందుతావు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless.